ఎందుకు?
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం స్వాగతం, సుస్వాగతం అందరికీ. ఈ కాసిపేట స్వామి మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తాను. రంగుల ముగ్గు చూడండి ఏ విధంగా ఉందో. సరిపోతుంది అక్క. సో అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, విజయం సాధించాలని అందరూ కోరుకుంటున్నా. ఓకే, చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, చూడుర్రి. ఇది కూడా షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి అందులో. సో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఉంటా. నువ్వు నిన్నచ్చి నిన్నచ్చి ఎందుకు కనవాలేదే? నేను అసలే గిర్ర గిర్ర తిరుగుతాను, నిన్న షూటింగ్ చేసి. రైట్, నేను.